Hey guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్లో వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వీడియోస్ రాక చాలా రోజులు అయిపోయింది కదా, ఇవాళ అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి చికెన్ పికిల్. బయట కొనాలంటే చాలా ప్రైజెస్ ఉన్నాయి కదా, అందుకే నేనే ఇంట్లో ట్రై చేశాను. చిటికే అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి ఈ పికిల్ రెడీ చేసుకోవడానికి. ఎంతో కష్టం అనుకున్నా నేనైతే ముందు, కానీ ఇంట్లో నేను నా చేతులతో చేసుకున్న తర్వాత తెలిసింది ఇది చాలా ఈజీ ప్రాసెస్ కదా, బయట ఎందుకు అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది, బయట ఎందుకు అంతగానం పెట్టి కొంటారు అని ఆ తర్వాత ఆలోచించాను. ఈ చికెన్ పికిల్ చేసుకోవడానికి నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ముందుగా ఒక కడాయి కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ బొగాని కానీ ఏ దాంట్లోనన్నా చికెన్ వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందులోనే వాటర్ ఊరుతాయి కాబట్టి అది మంచిగా ఊరి చికెన్ మొత్తం బాయిల్ అయిపోవాలి. తర్వాత నేను చూపిస్తున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, ధనియాలు, జీలకర్ర, కొన్ని ఆవాలు, మెంతులు, చెక్క, ఎండు మిరపకాయలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని మసాలా పొడి పొడి మొత్తం పౌడర్ లేక మెత్తగా చేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న చికెన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం రెడ్గా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే అవి పక్క తీసి పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని బాగా కలపాలి. అందులో ఉప్పు, ఆల్రెడీ నేను ఇందాక బాయిల్ చేసేటప్పుడే కొంచెం ఉప్పు వేసాను కాబట్టి చూసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం కారం కూడా వేసుకోవాలి. టూ త్రీ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను నేనైతే, ఎందుకంటే నేను పట్టించిన కారం వాడతలేను కాబట్టి టూ త్రీ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను. అండ్ ఇంతకుముందు పౌడర్లో కూడా నేను ఎండుమిర్చి యాడ్ చేశాను కదా, అందుకోసం అనమాట. అండ్ లాస్ట్ వచ్చేసి మనం మిక్స్ చేసుకున్న మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే మిక్స్ చేశాను. Three spoons of three four spoons of పౌడర్ని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. ఇలా బురగలు వచ్చేంత వరకు మనం కొంచెం కలుపుకోవాలి. ఇలా బురగలు వచ్చిందంటే మన పికిల్ రెడీ అయిపోయినట్టే. స్టవ్ కట్టేసి ఆపేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనము లెమన్ యాడ్ చేసుకుంటే అంతే, లెమన్ జ్యూస్ యాడ్ చేసేసుకుంటే మన పికిల్ రెడీ అయిపోయినట్టే. నేనైతే రెండు పెద్ద నిమ్మకాయలు తీసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ అంతే అండి ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అయ్యో చెప్పడం మర్చిపోయాను, ఇలా రెడీ అయిన పికిల్ని ఏదైనా గ్లాస్ కంటైనర్లోకి తీసి పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు అయితే నిల్వ చేసుకొని పెట్టుకోవచ్చు. Do subscribe our channel. Thanks for watching.